హాయ్ అండి, పెళ్లి కూతురు ఇంటికి ప్రదానంతో వెళ్తున్నాను. ప్రదానంతో వెళ్తున్నాను, ఆ మాత్రం రెడీ అవ్వకపోతే ఎలాగా చెప్పండి. అందుకే ఇలా గ్రాండ్గా రెడీ అయిపోయాను. ప్రదానం తీసుకొని పెళ్లి కూతురు ఇంటికి అయితే వచ్చేసాము. ప్రదానం సామాన్ చూశారు కదా, అరటిపళ్ళు గెల, లడ్డూలు, ఇంకా చిలకలు, గొట్టాలు, ఇంకేవేవో ఉన్నాయి ఆ బాక్సులలో. పెళ్లికూతురు చూశారు కదా, పెళ్లికూతురు అయితే ఈమె అనమాట, మా మరదలు, మా తమ్ముడికి కాబోయే భార్య. ఇప్పుడైతే ప్రదానంతో మేము పసుపు కుంకుమ అన్నీ తీసుకెళ్ళాం కదా. ఫస్ట్ ఇంకా వాళ్ళ అమ్మతో రాపించిన తర్వాత నేను ఇంకా ముత్తైదువులు ఉన్నారు కదా పేరెంటాలు, అందరము పై పైన ఇలా రాసేసాము. మేము తీసుకెళ్ళిన వస్తువులన్నీ ఇలా వేస్తామన్నమాట. మేము తీసుకెళ్ళిన ఆయిలు, గోల్ రంగు, తర్వాత గాజులు, పువ్వులు, ఇవన్నీ ఇలా మేము పెడతాము. ఇవన్నిటికీ ఫుల్ వీడియో ఉంది, ఒకసారి చూసేసేయండి క్లారిటీగా. మేము తీసుకెళ్ళిన శారీ అనమాట, ఇదే పీన్ మీద కట్టుకోవాలి, అదేనండి పీటల మీద కట్టుకున్న శారీ అనమాట. మేము ముందు రోజు తీసుకెళ్ళి ఇవన్నీ ఇచ్చేస్తాము. ఇచ్చిన తర్వాత వాళ్ళు వచ్చేసి నెక్స్ట్ రోజు పెళ్లి రోజు వస్తారు కదా, అవన్నీ తీసుకొచ్చేస్తారు. ఇంకా ప్రధానంతో పాటు పుస్తెలు, ఇంకా పట్టీలు, ఉంగరం కూడా పెడతామన్నమాట. పుస్తెలు అవన్నీ మా అమ్మ తల్లికి దేవుడికి చూపించాలి కాబట్టి మా ఊర్లోనే మా ఇంటికాడ ఈడేస్తాము. ఇంకా ఉంగరము, ఇంకా ఏంటంటే అవి పట్టీలు ఉన్నాయి కదా, అవైతే తీసుకెళ్ళి ఉంగరం పెట్టేసి పట్టీలు కూడా పెట్టేశాము. ఇంకా నెక్స్ట్ రోజు వాళ్ళైతే తీసుకొని వస్తారు కాబట్టి ఆ చీర అవన్నీ తీసుకొచ్చేసి పీను మీద అయితే కట్టుకుంటారు. ఇంకా మేము వెళ్ళాం కదా, వెళ్ళిన వాళ్ళకి మర్యాద చేయాలి కదా. ఫస్ట్ అయితే జ్యూస్ ఇచ్చారు, జ్యూస్ తాగేసాము. ఇంకా ప్రధానం అంతా అయిపోయిన తర్వాత ఇంకా వంటలు అయితే వాళ్ళు ఒక సైడ్ నుండే వండుతున్నారు. వెళ్ళిన వాళ్ళకి మర్యాద చేయకపోతే మరి బాగోదు కదా, అందుకనే ఇంకా వెళ్ళిన వాళ్ళకైతే వంటలు అయితే ఒక సైడ్ నుండి చేస్తున్నారు. ఇంకొక సైడ్ అయితే ప్రదానం అయితే అయిపోయింది. ప్రదానం అయిపోయిన తర్వాత ఇంకా అమ్మాయికి మేము తీసుకెళ్ళినవన్నీ ఒడిలో వేస్తామన్నమాట. ఒడిలో వేసిన తర్వాత అవన్నీ అయిపోయిన తర్వాత అవన్నీ ఒక ప్లేట్లో పెట్టేసి ఇంకా పక్కన పెట్టేస్తారు. ఇంకా మాకైతే అన్నీ వడ్డిచ్చారు. చూడండి ఏమేమి పెట్టారో, అరిసెలు, ఇంకా గారెలు, బూరెలు, కజ్జికాయలు, ఇంకా అవేంటో సంపంగి పువ్వులు, గోధుమ గొట్టాలు, అరటిపండు, ఇంకా పప్పు, ఇంకా మష్రూమ్ కర్రీ, బిర్యానీ, అన్నం, పెరుగు, ఇలా శనగల కూర ఏమేమో పెట్టారనమాట. అప్పుడే తీసే టైంకి కరెంట్ వెళ్ళిపోయింది.
ఇంకా చీకట్లో కొంచెం లైట్
లైట్ వేసి ఇంకా తీసారనమాట వీడియో. ఇంకా అందరు తినేసారు. ఇంక నేను వీడియో తీసుకొని తినడం నా భోజనం అనేది లేట్ అయిపోయింది అనమాట. నేను కూడా తినేసాను. ఇంకేమేమి వండారో మీకు చూపిస్తాను అనేసి చూపించాను. ఆ రోజే వాళ్ళ ఇంట్లో భోజనాలు అవుతాయి కదా, సాంబారు, కూరలు, బిర్యానీ అవి వండారనమాట. ఎక్స్ట్రా ఇంకా చూసారు కదా, బూరెలు, గారెలు, అరిసెలు, కాజాలు ఏమేమో వేసారనమాట. అవన్నీ గుర్తులేవు నాకు. ఇవన్నీ మేము తీసేసాము. ఆకులు ఫుల్గా వేసారు. అవన్నీ మేము తినం కదా, వాళ్ళైతే మర్యాద కోసం వేస్తారు కానీ మనం అన్ని గనం తినం కాబట్టి అవన్నీ తీసేసి పెట్టేసాము. ఇంకా అవన్నీ చూపించాను అనమాట. పెళ్లికూతురు వంటగది, ఇది పూజ గది, ఇంకా చూసారు కదా పెళ్లి కూతురికి తీసుకెళ్ళిన సలివిడి, ఇవన్నీ పెట్టారనమాట. సో వాళ్ళ ఇంట్లో దేవుడి గది ఇలా వచ్చింది. ప్రతి ఒక్కరు లక్ష్మీదేవి పెట్టుకుంటారు, వాళ్ళ కుల దైవము రాముల వారు కాబట్టి అలా పెట్టుకున్నారు.
పేరెంటాలు అందరూ వెళ్ళి
ప్రధానం అయితే చక్కగా చేసేసి కడుపు ఫుల్గా తినేసి ఇంకింటికైతే వచ్చేసాము. సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.